సో ఇందిరమ్మ చీరలు, సో మొత్తానికి ఈ చీరల చుట్టూ కూడా ఓ పెద్ద డిస్కషను, దాదాపు ఒక 6 నెలలు ఏడాది అవుతుంది అనుకో అటు ఇటుగా. సో ఈ చీరల చుట్టూ కూడా పెద్ద వివాదం కొనసాగింది, చర్చ కొనసాగింది, రకరకాల అపోహలు, అనుమానాలు, ఎదురుచూపులు, కంపారిజన్లు, సో ఇవన్నీ జరిగినాయి కదా. అయితే ఇందిరమ్మ చీరలు ఎట్లుంటాయో మనం చూసినాం, చూపెట్టినాం చాలాసార్లు. ఇందిరమ్మ చీర ఎట్లా తయారవుతున్నాయో కూడా చూపెట్టినాం. అయితే ఇవాళ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం పండుగలాగా స్టార్ట్ చేసిరని చెప్పేసి అయితే అనబడుతుంది. ఆడబిడ్డలకు ఇందిరమ్మ చీరలు 2 విడతల్లో పంపిణీ. సో కోటి మందికి అందజేస్తామని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి అంటుండు. డిసెంబర్ 9 వరకు గ్రామీణ ప్రాంతాల్లో, వచ్చే మార్చి 1 నుంచి 8 వరకు పట్టణాల్లో ఇందిరమ్మ చీరలు ఇస్తామని చెప్పేసి అంటారు. అయితే ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రారంభించిన రేవంత్ రెడ్డి. అయితే చాలామందికి చీరలు ఎట్లుంటాయో తెలియదు. అండ్ కొన్ని మనం చేసిన వీడియోలు మన ఛానల్లో కానీ మిగతా ఛానళ్ళలో ఆ వీడియోలు ఫోటోలు చూసిర్రు. మీకు ఇంకా క్లియర్గా ఇందిరమ్మ చీరల క్వాలిటీ విషయంలో చాలామంది డౌట్ ఉంది. అసలు అవి ఎట్లా తయారవుతాయో కూడా మేము గతంలో ఇది ఎప్పుడో దాదాపు 2 నెలల కింద ఈ ఇందిరమ్మ చీరలకు సంబంధించిన వీడియో కూడా తీసుకురావడం జరిగింది. ఎక్కడ సిరిసిల్లలో ఈ ఇందిరమ్మ చీరలు ఎక్కడ తయారవుతున్నాయి, ఎక్కడ నేస్తున్నారో అక్కడికి పోయి వీడియో తీసుకురావడం జరిగింది. ఇది మీకు కళ్ళ కట్టినట్టు ఒకసారి పెడతా చూడండి
క్లియర్ గా ప్రింటింగ్ అయిపోయిన తర్వాత కనిపిస్తుంది.
అది. సో అది చీర నేసేటప్పుడు ఆ వైట్ కలర్ అది అన్నీ సేమ్ ప్యాటర్న్ అట్లే ఉంటాయి. తర్వాత అవి హైదరాబాద్ పోయిన తర్వాత ప్రింట్ అవుతాయి. సో మనం అనుకుంటాం ఆ కలర్లోనే నేస్తారు కావచ్చు అనుకుంటాం, కానీ సో ఆ డిజైన్ ఆ బార్డర్ తోటి ఇట్లా ప్రింట్ అయితే ప్రింట్ అయిందా అది ఏంది నేయబడతాయి. నేసిన తర్వాత హైదరాబాద్లో కంపెనీకి పోయి అవన్నీ ప్రింట్ అవుతాయి అవన్నీ.
చూస్తున్నారు కదా, ఇగో మన ముందర ఉన్నది ఇందిరా మహిళా శక్తి, మన మహిళా మనులకు ఇవ్వబోయేటటువంటి రేవంత్ అన్న కానుక
సో ఇక్కడ సింబల్ చూడురి, ఇక్కడ ఒక మహిళా శక్తి అన్ని చేతులు పట్టుకొని ఇట్లా వెనకాల ఇవన్నీ కనబడుతున్నాయా? ఇది మహిళా శక్తికి సింబాలిక్గా, సో మహిళా శక్తికి సింబాలిక్గా ఇక్కడ సింబల్ అయితే పెట్టడం జరిగింది.
ఇది. సో శారీ అంటే ఇది చాలా సాఫ్ట్ గా, లైట్ వెయిట్ గా, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది.
జూమ్ చేసి పెడుతున్నా,
మనము మన ఛానల్లో మీకు చూపించిన ఆల్రెడీ ఇదే ఫోటో, ఇదే శారీ చూపించిన కదా. సో ఒకసారి అసలు నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, ఇట్లా వీడియోలో అయితే ఇట్లా కనిపిస్తుంది, మరి డైరెక్ట్ ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి మనం ఈ డిజైన్ తోటి ఈ ప్రింట్ అయినది వచ్చే అవకాశం. గూగుల్లో కూడా బాగా అదే
ప్రభుత్వ హయాంలో
తయారవుతున్నాయి, ఎట్లా తయారవుతున్నాయి అని తెలుసుకుంటే
నా పేరు వేముల.
మన ఛానల్
అది క్వాలిటీ చెక్ చేయడం అన్నట్టు అది.
అవన్నీ గుట్టలు గుట్టలుగా ఉన్నాయి, అన్నీ ఇందిరమ్మ చీరలే అవన్నీ. సో అక్కడ గుట్టలు గుట్టలుగా ఉన్నాయి మొత్తం ఇందిరమ్మ చీరలే. సో ఆ ఇందిరమ్మ చీరల్ని అయితే నేయడానికి వాస్తవానికి చాలా టైం పట్టింది. అంటే వాళ్ళు ఇచ్చిన ఆర్డరు అది ఆ టైపు అంత సన్నగా అట్లాంటి వర్క్ చేయడం అది మొదటిసారట. సిరిసిల్ల నేతన్నలకు అంత క్వాలిటీ అవన్నీ ఇచ్చారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నేయడానికి టైం పట్టింది, వాళ్ళు టార్గెట్ రీచ్ కాలేకపోయారు, కానీ అవుతా ఉంది. సో అవి ఇప్పుడు ప్రభుత్వం పంపిణీకి అయితే సిద్ధంగా ఉంది ఇందిరమ్మ చీరలు. సో ఇది ఇందిరమ్మ చీరలకు సంబంధించిన వీడియో మీకు ఇందాక చూపెట్టింది. సో క్వాలిటీ బాగున్నాయి, ఒకటే ప్యాటర్న్ ఒకటే కలర్లో అందరు కూడా రాబోతున్నాయి. అవి ఎవరెవరు కట్టుకోవాలట రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇగో మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు, మహిళా అధికారులు ఇందిరమ్మ చీర కట్టుకొని బ్రాండ్ అంబాసిడర్గా మారి ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని చాటాలని కూడా రేవంత్ రెడ్డి పిలిపించినట్టు. అది బలవంతం కాదు, ఎందుకంటే గతంలో కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి చీరలు చాలామంది పొలాల కాడ బెదురు కట్టినామంటారు తెలంగాణ, తెలుసు కదా. భయపడడానికి జంతువులు అవి వచ్చి అడవి పందులు అవి వచ్చి ఖరాబ్ చేయకుండా ఆడ బెదురు కట్టినామని, ఇంకా రకరకాల అవసరాలకు వాడుకున్నామని, అంత క్వాలిటీ లేవు అని చెప్పేసి అప్పుడు పెద్ద ఎత్తున దుమారం రేగింది. అయితే ఇది అట్లా కాకుండా ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వాలి, ఇది క్వాలిటీ చీరలే మేము కూడా కట్టుకుంటున్నాం అనే మెసేజ్ పోవాలి. ఎమ్మెల్యేలు, మంత్రులు, మహిళా అధికారులు కట్టుకుంటే మిగతా మహిళలకు ఒక భరోసాలాగా ఉంటుందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి పిలుపునియడం అనేది జరిగింది. సో ఇక్కడ చాలా విషయాలు మాట్లాడిండు. బలహీన వర్గాలకు ఇందిరమ్మ పాలన సువర్ణ అధ్యాయమని, పరిపాలనలో ఇందిరాగాంధీ ఒక మోడల్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇవాళ నెక్లెస్ రోడ్లోని ఆమె విగ్రహానికి సీఎం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన సీఎం అనంతరం మాట్లాడారు. తెలంగాణ ఆడబిడ్డలకు ప్రభుత్వం తరపున సారె పెట్టి గౌరవించాలని భావించామని, అందుకే కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఎంత? కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు. ఇందిరమ్మ స్ఫూర్తితో మహిళా సాధికారతకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, మహిళా సంక్షేమంతో పాటు ఆర్థిక ఉన్నతికి వివిధ కార్యక్రమాలు చేపట్టామని సీఎం తెలిపారు. రాజకీయాల్లోనూ మహిళలకు తగినంత ప్రాధాన్యత మేము ఇచ్చినామంటుండు. అట్లనే కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరం చేయాలని లక్ష్యం పెట్టుకున్నామంటుండు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేర్లతోటి మోసం చేస్తే మేము మాత్రం మస్తుగా ఇల్లు ఇచ్చినామంటుండు. అయితే ఈ కార్యక్రమం డిసెంబర్ 9 వరకు గ్రామీణ ప్రాంతాల్లో, వచ్చే మార్చి 1 నుంచి 8 వరకు పట్టణ ప్రాంతాల్లో కొనసాగుతుందని చెప్పిండు. ఎవ్వరు కూడా ఇక్కడ ఇంకొక లైన్ ఉంది. అయితే ఇక్కడనే చాలామందికి ఇంకా అనుమానం ఉంది, ఇంకా క్లారిటీ లేదు.
ఓన్లీ మహిళా సంఘాలకు సంబంధించిన మహిళలకి ఇస్తారా, ఈ గ్రూప్లలో ఉండే మహిళలకి ఇస్తారా, అందరు మహిళలకి ఇస్తారా? ఇంకా స్టిల్ క్వశ్చన్ మార్కే. అయితే ఇక్కడ మనకు ఈరోజు ఈ వార్తలో కనబడుతుంది ఏంటంటే, ఎవరూ ఆందోళన చెందవద్దని ప్రతి ఆడబిడ్డకు చీరను అందిస్తామన్నారు రేవంత్ రెడ్డి. ఎవరు ఆందోళన చెందవద్దు, ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అంటుండు. మరి అందరు ఆడబిడ్డలకి ఇస్తారా అనేది ఎదురు చూడాలి. మొదటి విడతలో ఒక 65 లక్షల చీరల పంపిణీ చేయబోతున్నామని, చీరల ఉత్పత్తికి సమయం పడుతున్న నేపథ్యంలో రెండు విడతలుగా పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా కట్టుకోవాలని చెప్తుండు. తమ ప్రభుత్వం రాగానే మొదటి విడతగా 22,500 కోట్ల వ్యయంతో 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసినామని చెప్పిండు. సో చాలా కార్యక్రమాలు చేపట్టినామని చెప్పిండు. ఇందిరమ్మ చీరలు ఎట్లున్నాయో చూసినాం, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు పంపిణీ చేస్తారట. పంపిణీ అయిన తర్వాత దానికి సంబంధించిన డిస్కషన్ అయితే జనాలకు వస్తుంది కదా. సో మరి గతంలో ఉన్నటువంటి చీరకు ఈ చీరకు అయితే కంపారిజన్ అయితే ఖచ్చితంగా చేస్తారు. ఆ కంపారిజన్ మీకు లైవ్లోకి ఆ క్వాలిటీ వచ్చిన తర్వాత మీరే మాట్లాడతారు. Thank you.